Hi hello welcome to Rudra news. సామాజిక పింఛన్ల పంపిణీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో ఇప్పటి వరకు వేలి ముద్రల ద్వారా aasara పెన్షన్లను పంపిణీ చేస్తున్నారు. ఇక నుంచి ఫేషియల్ రికగ్నైజేషన్ విధానం ద్వారా లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ నూతన యాప్ ను రూపొందించింది. వచ్చే మే లేదా జూన్ నెల నుంచి ఈ విధానాన్ని ప్రారంభించనుంది. aasara పథకం కింద రాష్ట్రంలో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, బీడీ, గీత కార్మికులు, డయాలసిస్, ఫైలేరియా, హెచ్ఐవి బాధితులకు పెన్షన్లను అందజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు పాయింట్ తొంభై ఆరు లక్షల మంది aasara pension లబ్ధిదారులు ఉన్నారు. వీరిలో సాధారణ పెన్షన్ కింద రెండు వేల పదహారు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల చొప్పున పెన్షన్ సొమ్మును అందిస్తున్నారు. ఊరూరా వీరిలో చాలా మందికి వేలి ముద్రలు పడకపోవటంతో పంచాయతీ కార్యదర్శులు, పోస్టు మాస్టర్లు, బిల్ కలెక్టర్లు ధృవీకరిస్తూ పెన్షన్ల సొమ్మును అందిస్తున్నారు. ఈ విధానం లోపభూయిష్టంగా ఉండటంతో అనేక అవకతవకలు జరిగే అవకాశం ఉన్నట్టు ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ దశలో ప్రభుత్వం ఫేషియల్ రికగ్నైజేషన్ విధానం తేవాలని నిర్ణయించింది. ఈ మేరకు నూతన యాప్ ను రూపొందించారు. ఇక నుంచి ఈ ఫేషియల్ విధానంలోనే పెన్షన్ లబ్ధిదారుల ముఖ గుర్తింపుతో పెన్షన్ సొమ్మును నెల నెల అందజేయనున్నారు. ముఖ్యంగా వేలిముద్రలు పడని వృద్ధులకు సమస్యలు తీరనున్నాయి. నిత్యం పనులు చేసే వారిలో, ఇతర కేటగిరీల వారిలో చాలా మందికి కూడా వేలిముద్రల సమస్య వేధిస్తోంది. ఇక నుంచి ఆ సమస్య నుంచి వారు బయటపడనున్నారు. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో కలుద్దాం. అంటే then keep watching Rudra T V.